అనేక లంగ మాటలు మాట్లాడక.
చెయ్యి మీద వేయద్దు, అర్థమవుతుందా?
ఏంటిదన్నా నువ్వు నాకు ఏంది గట్లా?
హాయ్ ఫ్రెండ్స్, ప్రాంక్ ఏంటంటే మా చిన్న తమ్ముని ప్రాంక్ చేస్తున్నా. మొన్న రజిత మీద చేసిన కదా, ఇవాళ మా చిన్న తమ్ముడి మీద చేస్తున్నా. అదేం ప్రాంక్ అంటే మీరే చూడండి, దానికంటే బాగా బెస్ట్ వస్తుంది ప్రాంక్ ఇది. చూడండి friends.
A few moments later.
చెప్పనా ఫోన్ చేసిన?
పనుడు ఫోన్ చేసిన కూర్చో,
ఏం పని?
గడ గడ కూర్చో.
ఎందుకు?
కాదు, పైసలు తీసుకొని గంటలు అవుతుంది, పైసలు ఇవ్వవా?
ఏ పైసలు?
గవే అప్పుడు నువ్వు మన గదేదో
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
పాట పెట్టుకున్నప్పుడు ఇత్తిగా పైసలు
ఆ పైసలు ఇత్తినిగా.
ఇయ్యవా? ఎప్పుడు
ఎప్పుడంటావు? అప్పుడే ఇస్తున్నా అన్న.
గా పైసలు రా నువ్వు గమ్మన గదేమో అది జడల మల్లెలు ఏమన్నా సాంగ్ లేదా?
గప్పు నేనెందుకు తీసుకున్నా పైసలు?
అప్పుడే మరి ఇచ్చిన పైసలు
గప్పు నేనెందుకు తీసుకున్నా?
అప్పుడే ఇత్తివారా, అప్పుడే తీసుకుంటివి కదా.
అదే అదే సాంగ్ పైసలు కాదు, సాంగ్ పాడిపియడానికి పోయినప్పుడు పైసలు తీసుకున్నా.
గవే పైసలు మరి తీసుకుంటివి. తీసుకున్నప్పుడు ఇన్ని రోజులే
ఇత్తినిగా పైసలు నీకు,
నువ్వు నాకెందుకు ఇచ్చినావు పైసలు?
నీకే ఇచ్చిన, ఇంకోళ్ళకి ఇచ్చిన. మరి నువ్వు ఇప్పటిదాకా అవుతావు అన్న.
అయ్యో నువ్వు కొద్దిగా అంత వీడియో పోలే కాబట్టి పైసలు పడ్డే పర్లేవు అని చెప్పారని ఇన్ని రోజులుగా నేను అడగలే.
నాకు వచ్చే పైసలు ఉన్నాయని ఇప్పుడు నాకు దగ్గర ప్రజెంట్ లేకపోతే నిన్ను అడిగిన తర్వాత నాకు వచ్చిన పైసలు వచ్చినాక నేను నీకు ఇచ్చేసినాక మళ్ళీ నా దగ్గర అడుగుతావు ఏందన్న?
నువ్వు ఏ పైసలు అనుకుంటున్నావు నువ్వు?
సాంగ్కు పెట్టిన పైసలే మొన్న అదే బతుకమ్మ అప్పుడు గీ జడల మల్లెల సాంగ్ కాదంటున్నావుగా, అదే పాట నీకు దానికంటే నెల రెండు నెలల ముందు తీసుకున్నా నేను దానికి.
సాంగ్ పైసలని అనేది సాంగ్ పైసలే. అదే అదే తీసుకున్నావు, ఇయ్యలే పైసలు అంటున్నా నేను.
ఎందుకు ఇలా నువ్వు ఇచ్చినా?
గిట్ట కోపం వస్తుంది, చిన్నవి పెద్ద ఇట్లా అయితే ఇట్లా అయితే అంటే.
ఓకే
తీసుకున్నప్పుడు ఇస్తే మంచిగా అనిపిస్తుంది పైసలు నాకు.
అన్న, ఎందుకన్నా అట్లా అంటావు? ఇచ్చినాక
నాకు ఇయ్యలేరా పైసలు? 20,000 రూపాయలు
నీకు ఫోన్పే కొట్టినాను, ఫోన్పే కొట్టినాను.
అంటే అది.
నీకు ఎన్ని వేలు ఇచ్చినా?
20,000 ఇచ్చినావు.
20,000 ఇచ్చినా? నా ఫోన్ చూపిస్తా, ఫోన్పే కొట్టింది.
ఫోన్పేలో చూడు, ఫోన్పేనే కొట్టినా కావచ్చు.
ఫోన్పే కొడితే కనబడుతుంది కదా ఇలా.
కొట్టినా అన్న.
చూసుకో, నువ్వు చెక్ చేసుకో. ఫోన్పే నాకెందుకు కొట్టినావు నువ్వు? పైసలు తీసుకున్నప్పుడు తీసుకుని పోయినప్పుడు మళ్ళీ ఇస్తే
అవును, నా వర్రకన్నా నువ్వు నీకు ఇచ్చిన పైసలు నువ్వు ఇన్ని రోజుల దాకా ఆగుతావా?
చెక్ చేసుకోరా, చెక్ చేసుకో, ఫోన్ చూసుకో నువ్వు.
నువ్వు ఇన్ని రోజుల దాకా అస్సలు కాదు మళ్ళీ అంటున్నావు.
పాపమా వీడియో పోలే, వీడియో లాస్ అయినా అని చెప్పాను అని ఏం అడగాలని చెప్పి సైలెంట్గా ఉన్నా.
అవునా, నిజమా?
ఇప్పుడు నాకు అవసరం ఉన్నాయి, అటు ఇప్పుడు దేవుళ్ళ కాడికి పోయేది ఉన్నది, ఇటు బండికి ఇస్తి కట్టేది ఉన్నది.
ఫోన్పేలో చేతికి ఇచ్చిన కావచ్చు, చేతికే ఇచ్చిన,
అది నువ్వే అల్లం నువ్వే బెల్లం నువ్వే అంటే నడవరతమ్మా.
చేతికే ఇచ్చిన అన్న, ఇచ్చిన కరెక్టే. ఫోన్ గుర్తులేదు, ఫోన్ నీకే ఇచ్చిన, ఈయనే ఇచ్చిన, నిజమన్నా ఈయనే ఇచ్చిన.
ఇప్పుడు ఇవరగా ఫోన్ పే అన్నావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేతికి ఇచ్చినాడు. వాళ్ళకి చేతికి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినాడు. నాకు నేను తీసుకున్న పైసలు,
నేను మర్చిపోయినా, ఫోన్పే కొట్టినా అనుకున్నా. నీకు ఇచ్చిన పైసలు నువ్వే మర్చిపోయినావు.
నాకు పైసలు ఇయ్యలే, ఇయ్యలే పైసలు నాకు.
ఇచ్చిన అన్న, అగో ఇచ్చినా, అగో ఇచ్చినా.
వదిలినాడు కాల్సిందంటే నువ్వు గిన్ని రోజుల దాకా ఆగుతావా?
ఇప్పుడు నీ అనేది ఏందిరా?
నువ్వేమన్నావు
అయ్యో నువ్వు పాపం లాసులు ఉన్నావు అని చెప్పాలని నేను అడగలే.
అప్పుడు కూడా నువ్వేమన్నావు? అప్పుడు నువ్వేమన్నావు? ఈ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, దీనికి ఆటోకి పైసలు ఇన్సూరెన్స్ కట్టుకోవాలిరా అట్లా ఇట్లా అంటే, నేను అన్న నేను వెంటనే ఇచ్చేస్తే నాకు వచ్చే పైసలు ఉన్నాయి, అడిత్తలేడు, వచ్చినాక ఇత్తా అన్నాక నువ్వు నాకు ఇచ్చినావు, నేను నీకు ఇచ్చిన, ఇచ్చినాక ఆ పైసలతో నువ్వు ఇన్సూరెన్స్ కట్టుకున్నావు.
అడిగినా ఇయ్యలే, ఇయ్యలే నాకు. నేను కట్టుకోలే ఆ పైసలు, నేను వేరే కాడ తీసుకొచ్చి కట్టుకున్నా,
అబ్బో అందుకంత అబద్ధాలు ఆడుతున్నావు.
వేరే కాడ తీసుకొచ్చి కట్టుకున్నారా? అదే నువ్వు ఇయ్యలే పైసలు నాకు.
ఇచ్చిన నేను ఫోన్పే కొట్టిన అనుకున్నాను, ఫోన్పే కొట్టలేదు, నీకే చేతిలోకి వచ్చి ఇచ్చిన ఇక్కడ.
నాకు ఫోన్పే కొట్టలే, చేతికి క్యాష్ ఇయ్యలే.
ఉండాను, నువ్వు అబద్ధాలు ఆడకు అట్లా.
ఓ ఇప్పుడు నాకు బాగా అవసరం ఉన్నాయి, తొందరగా తీసుకుని రా, లేట్ చేయకు.
ఎందుకన్నా అట్లా చేస్తావు?
తలకంత నచ్చుతుంది నాకు.
నేను ఇచ్చిన అన్న, నేను ఇచ్చిన అట్లా అబద్ధాలు ఆడద్దు పైసల కాడ. ఇంకా పైసల కాడ అబద్ధం ఆడితే నాకు అస్సలు నచ్చదు.
నీకు నువ్వు మర్చిపోయినట్టు నువ్వు కానీ ఇచ్చినట్టు అనుకుంటున్నావు కానీ నాకు పైసలు ఇయ్యలే,
అన్న ఇచ్చిన అన్న, ఎందుకు అప్పుడు వదిన పిలువాడు అన్న, నేను ఇచ్చిన.
ఇయ్యలేదు రా, పైసలు ఇయ్యలే. దానికి ఏం తెలుసు? దానికి
జాను కూడా తెలుసు ఈ పైసలు ఎటు పోతున్నావు అంటే, నేను జాను కూడా తెలుసు పైసలు ఎటు ఎవరికి ఇస్తున్నావు అంటే, నేను వినాయకు సంఘంలో అంటున్నా, ఏది పాటకి ఇచ్చిన పైసలు ఇస్తున్నానని చెప్పిన. అవునా సరే సరే మరి ఇచ్చేసి రా అన్న. జాను కూడా అడిగిపిస్తా ఇప్పుడు నేను తెలుసా,
జాన్ అడిగితే జాన్ గారికి ఇయ్యలే కదా పైసలు, జాన్ అడిగితే జాన్ గారికి ఇయ్యలే కదా పైసలు.
నేను ఇచ్చిన.
మరి నువ్వు ఇచ్చినావు దాని జాన్ అయితే ముంగడికి వచ్చి లేదు కదా. ఇక మరిగా
లేదు ఇంటికాడ ఉంటే పైసలు ఎలా కడుతున్నావు అంటే అన్న కడుతున్నా అని చెప్పిన.
నువ్వు అన్న కావచ్చురా, నువ్వు అంటే అన్న కావచ్చు, నువ్వు చెప్పినా కావచ్చు, కానీ నాకు పైసలు కట్టలే అంటే ఇచ్చున్నా తప్పైందా?
లేదు కట్టిన అన్న. ఎందుకు అట్లా మాట్లాడతావు అన్న? ఇచ్చిందిగా అన్న,
పైసలు ఇయ్యలేరా, ఇయ్యలే పైసలు ఇయ్యలే.
ఇచ్చిన నేను, ఇచ్చిన నేను, కాలలేదు ఏం లేదు, నేను ఇచ్చిన.
కలగన్నా అయింది నువ్వు ఇచ్చినట్టు. కలగిట్ల ఏమన్నా నచ్చిందా?
నువ్వు గిన్ని రోజుల దాకా అస్సలకి ఆగవు.
ఆగమంటే నీ పరిస్థితి చూసింది ఆయనాడా, ఆగమంటే నీ పరిస్థితి చూసింది ఆయనాడా. గిట్ట కోపం ఎట్లా వస్తుందంటే చిన్న అయిపోతే కోపం వస్తుంది.
అయ్యో అన్న మరి ఇగో దేని మీద అంటే దాని మీద ఒట్టేస్తా, నాకు ఇచ్చింది గుర్తుంది బరాబర్.
గా ఒట్లు బిట్లు మన అన్నదమ్ములలో ఒట్లు లేవు.
నేను ఈయనే ఇచ్చిన బరాబర్, నేను ఈయనే ఇచ్చుకున్నాను. నువ్వు చెప్పులు వేసుకుని బయటకు పోతుంటే నువ్వు గాన్నే ఇడిసి అన్న నువ్వు చెప్పులు పైసలు ఇస్తా నీకు అని చెప్పి నేను ఇచ్చిన గుర్తుకుంది నీకు. నువ్వు కావాలని యాక్టింగ్ ఎత్తున్నావా?
యాక్టింగ్ ఎందుకు ఎత్తగా 20 కడ యాక్టింగ్ ఎత్తనా?
నువ్వు పైసల కోసం అట్నే ఎత్తావు మరి, నువ్వు పైసల కోసం అట్నే ఎత్తావు మరి.
పైసలు కూడా జోకుండదు, నువ్వు దేని కూడా జోకున్నా మంచిగా పైసలు కూడా జోకుండదు.
అన్నా వట్టి అంటున్నావా నిజం అంటున్నావా అన్న?
వాటిని ఎందుకట, వాటిని ఎందుకట,
నువ్వు పైసలు నేను నీకు ఇచ్చినాను, నువ్వు కావని అబద్ధాలు మాట్లాడకు.
వాటిని ఎందుకంటే ఇప్పుడు వాటిని నీతో అవసరం, నీతో నువ్వు లొల్లి పెట్టుకున్న అవసరం నాకు ఏం అవసరం వచ్చింది వట్టిగా మాట్లాడుతందుకు?
నేను కూడా అట్టి అంటలేను, నేను నిజంగా ఇచ్చినాను నీకు పైసలు,
వట్టిలో బిట్టిలో పైసలు తీసుకురా ఫస్ట్.
ఇచ్చినాను నేను పైసలు. నువ్వు కాబని ఆడకు, మా అబద్ధాలు మాట్లాడకు. నేను పైసలు నేను నీకు ఇచ్చిన, అర్థమవుతుందా? అట్లా లంగ మాటలు అబద్ధాలు మాటలు మాట్లాడు.
సారుగా గిట్ల అయితే మళ్ళీ అన్నం ముట్టది, గిట్ల అయితే మళ్ళీ అన్నం ముట్టది అంటున్నా.
ఏంటిదన్నా ముట్టే?
పైసలు ఎట్టే కొండ అట్ట తీసుకొచ్చినా మంచిగా అనిపిస్తుంది.
నీ పైసలు నీకు ఇచ్చిన నేను, అట్లా అబద్ధాలు ఆడకు.
ఇయ్యలే అని చెప్తున్నా, నాకు పై ఒక్క రూపాయి కూడా ఇయ్యలే నాకు.
సైలెంట్ ఉన్న కొద్ది బాగా మాట్లాడుతున్నావే అన్న నువ్వు, నాకు అర్థం కాదు.
మాట్లాడలే మరి ఇంకెట్లా మాట్లాడతారు?
నీ పైసలు నీకు ఇచ్చిన నేను,
ఇయ్యలేరని మాట్లాడతావు,
నీ పైసలు నీకు ఇచ్చిన నేను, నువ్వు గవన్ని మాట్లాడకన్నా నువ్వు.
ఇయ్యలేరని
జాను కూడా వాళ్ళకి పిత్తలేను. జాను నా ఆ రోజు జాన్ అడిగింది నన్ను.
ఆ జాన్ రమ్మని వీడికి వచ్చిన పైసలు ఇచ్చినా జాన్ అడిగి.
అది లేదు.
మరి ఇంకెట్లా ఇప్పుడు ఎంతమందిగా ఫోన్ పే కొట్టినట్టు?
నాకు వచ్చిన పైసలు వస్తే
కాదురా, ఇప్పుడు ఫస్ట్ ఏమన్నా ఫోన్ పే కొట్టినాను, మరి ఫోన్ పే చెక్ చేసుకోరా అన్న. ఫోన్ పే ఫోన్ పే లేవు.
మర్చిపోయినా అన్న, మర్చిపోయి.
మళ్ళీ ఇప్పుడు ఏమంటే ఇంటికి వచ్చి ఇచ్చినట్టున్నావు, మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టినప్పుడు ఇచ్చినట్టున్నావు.
ఫోన్ పే కొట్టిన ఎందుకు కొడుతున్నావు
అన్ని మాటలు ఏరో అవుతున్నాయి. పైసలు? ఒరుడే
ఇగో ఫోన్ పే కొట్టినప్పుడు పైసలు ఎక్కడ చెప్పన్నా, సంఘంకి కొట్టినావు చూడు.
పైసలు కావాలి.
మా అత్తమ్మల ఇంటికాడ ఉన్నప్పుడు సంఘంకి కొట్టమంటే నీకు పైసలు ఇచ్చిన.
నాకు ఇయ్యలేరా?
నువ్వు కడితే నువ్వు మా అత్తమ్మల ఇంటికాడ నేను ఫోన్ పే కొట్టిన విషయం ఏదంటున్నా, మా అత్తమ్మల ఇంటికాడ అన్నా నువ్వు సంఘం పైసలు కట్టేసేయు, నేను వచ్చినాక నీకు ఇస్తా అని చెప్పినాడు. ఆ పైసలు నీకు ఫోన్ పే కొట్టినా కట్టినావు.
అవి నీ పైసలు కట్టుమన్నావు, కట్టినా.
తర్వాత నీకు ఫోన్ పే కొట్టలేదా నేను?
మళ్ళీ ఫోన్ పే ఎందుకు కొట్టావు?
అదే పైసలు ఫోన్ పే కొట్టిన అంటున్నా నేను.
మరి ఇప్పుడు ఓలి ఇయ్యాలి పైసలు.
ఒట్టే నేను దేనికంటే దాని మీద ఒట్టేస్తా.
మనం ఎప్పుడైనా ఒట్లేసుకున్నావా?
నేనెత్తా.
నువ్వు వేసుకున్నావా? మేము ఒట్లేసుకునే వరకు
నేనెత్తా. నువ్వు అంటున్నావు నీకు ఇప్పుడు సరే, నువ్వు నేను ఒట్లేదని నీకు తెలుసు కదా. ఇప్పుడు సరే నీ పైసల కోసం
నాదే నేనయ్యా, నువ్వయ్యావు, ఆడు సుమన్ గడు అయ్యాడు.
నేను ఎత్తా, ఎందుకంటే నేను ఇచ్చిన నాకు గుర్తుకుంది. ఇక్కడ చెప్పులు వేసుకొని పోతే నువ్వు అన్న చెప్పులు ఇడు అన్న నీకు పైసలు ఇస్తున్నా నేను ఇక్కడ అన్నాక, అరే ఎందుకురా ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు, ఆగు ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావురా, పాట పైసలు వెళ్ళినాయంటే వెళ్ళలేవు కానీ నాకు వచ్చిన పైసలు వచ్చినా తీసుకో అని చెప్పిన నేను.
తమ్మా సోది నాకు అవసరం లేదు, పైసలు కావాలి నాకు, పైసలు కావాలిరా.
నేను కూడా సోది పెడతలే, నేను ఉన్నదే చెప్తున్నా. నేను సోది పెట్టు నాకేం ఇష్టం.
అది నువ్వు కలగన్నట్టున్నావు, నువ్వు అది నాకు ఇచ్చినట్టు నువ్వు ఎన్నో కలగన్నావు, మైకల్ అదే పడ్డావు.
సరే సరే ఇప్పుడు నేను ఇచ్చినట్టు నీ కలగంటే మరి నా 20,000 పైసలు ఎటు పోయినాయి?
నేను నీ కడితే నాకేం అవసరం?
నాకు 20,000 నువ్వు ఎప్పుడు ఇచ్చినావు మరిగా? నాకు 20,000 నువ్వు ఎప్పుడు ఇచ్చినావు మరిగా?
అమ్మ బాబాయ్,
మరి ఇట్లా మాట్లాడతా నేను చెప్తున్నా. నేను
నీకు ఇచ్చేటప్పుడు 10 మంది సాక్ష్యం ఉన్నారు, నాకు ఇచ్చేటప్పుడు ఒకళ్ళు పట్టుకురా.
నీకు ఇచ్చినప్పుడు సుమన్ అని ఉన్నాడు, నీకు ఇచ్చినప్పుడు సుమన్ అని ఉన్నాడు.
ఏడా నేను నీకు ఇచ్చినప్పుడు ఉన్నాడు
లేదు, నేను నీకు ఇచ్చినప్పుడు సుమన్ అని ఉన్నాడు, అన్నాడు.
లేడు, లేడాడు.
సుమనన్నా సుమనన్నా
ఆ పైసలు కాడ ఎవరు లేరు, ఆడు లేనే లేడు. నీకు ఇచ్చినప్పుడు ఉన్నాడు కానీ
ఇట్రా నువ్వు అప్పుడు అర్థమవుతుంది, నువ్వు లంగానే నీ లంగానే అర్థమవుతుందా ఇప్పుడు?
రమ్మను రమ్మను.
గవన్ని మాటలు మాట్లాడదు. నువ్వు పైసల కోసం నువ్వు ఆగుతావు. 2,000 ఇచ్చి 2,000 ఇవ్వమని అడుగు, ఇంటికి ఉరుకొత్తావు నువ్వు.
అరే కిరణ్ పైసలు ఇచ్చిండా?
నేను ఆ రోజు ఇయ్యలే నాన్న.
నీకు ఇచ్చిండా పైసలు?
గీడ ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు సుమన్ వినాన్న చెప్పులు ఇడిచి ఉంటే నీ మాట్లాడుతున్నావుగా, నీ మాట్లాడుతున్నావు వినాన్న నేను చేస్తలేను.
నీ మాట్లాడుతున్నా, నీ మాట్లాడుతున్నాడా? కనిపించే కానీ అట్లా కనిపించేసి అని మంచిగా ఊరుతున్నాడు కానీ
ఏ ఎవరో ఒకరు మాట్లాడరు ఆగురు కానీ
ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do, what not to do.
అయ్యో నేను చెప్పులు ఇడిచిన అన్న, చెప్పులు ఇడిచి అన్న నువ్వు చెప్పులు ఇడు, నీ పైసలు నీకు ఇస్తున్నా అంటే ఇచ్చేటప్పుడు నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి
నీ చెప్పి అరే
20,000 రూపాయలు కదా ఇచ్చిండు, ఉన్నా ఇచ్చిండు.
ఇచ్చాం నువ్వు లేవా? మరి
నాకు అర్థం కాలేదు సార్.
ఇంకా నేను ఇచ్చినప్పుడు కూడా ఉన్నాడు అంటున్నావు, ఇంకేంది?
నేను నీకు ఇచ్చినప్పుడు ఉన్నారు రాడు.
నాకు ఇచ్చినప్పుడు సుమన్ ఉన్నాడుగా, నీకు ఇచ్చినప్పుడు కూడా సుమన్ ఉన్నాడు.
నువ్వు అప్పుడు ఎందుకు ఇచ్చినావు? నువ్వు అంతకు ముందు షూట్కి అప్పుడు ఇత్తివి, ఆడు మొన్న మొన్న ఇచ్చిన పైసలు వాడు ఇచ్చిండు 20,000 రూపాయలు ఇచ్చిండు.
గవే పైసలు ఇప్పుడు నేను మరి నేను ఆడు కదే,
అవి
చూడు గవర్న అబద్ధాలు మాటలు మాట్లాడదు తెలుసా?
నేనంటే ఆనికి ఇచ్చిన పైసలు అంటుండ్రా. నిజం అనుకుంటున్నాడు మళ్ళీ ఆడు.
నిజంగా ఇచ్చిన పైసలు 20,000 నిజమే.
నిజం అనుకోపోతే ఇంకేమంటారు ఇక?
పైసలు వీడికి 20,000 రూపాయలు ఇచ్చినప్పుడు నువ్వు ఉన్నావు, వీడు నాకు కట్టబడ నువ్వు ఉన్నావా?
అన్నా నీ ఆ క్వశ్చన్ చెప్పు.
ఒక్క నిమిషం, స్టార్టింగ్ ఇచ్చినప్పుడు లేను, మా సాగర్ నీకు ఇచ్చినప్పుడు ఉన్నా.
ఇట్లా నువ్వు మర్చిపోయావు.
అబ్బా
సరే మర్చిపోయి నిన్ను మర్చిపోయాను కానీ మర్చిపోతే మర్చిపోని
ఇప్పుడు అరా అట్లా కాదు, ఇది అటు అది ఇటేసుకో, నీకు అర్థమవుతుంది. ఇప్పుడు
ఎందుకు వేసుకుంటాడు?
వెనక కూరాలి నేను ఇప్పుడు కానీ చెప్పు.
కాదు ఇప్పుడు నేను ఇక్కడ చెప్పులు ఇచ్చినప్పుడు నీ అన్న చెప్పులు నీ పైసలు నీకు ఇస్తున్నా అంటే ఎక్కడ పైసలు అంటే నాకు వచ్చిన పైసలు వచ్చిన ఇస్తున్నాను చెప్పలేనా?
ఇచ్చినవు ఇచ్చినవు
ఇచ్చినా లేదా?
ఇచ్చినవు ఇచ్చినవు ఇచ్చినవు.
సంఘం పైసలు అంటే సంఘం పైసలు అవి
సంఘం పైసలు ఎందుకు మళ్ళీ అబద్ధాలు మాటలు మాట్లాడుతూ?
ఇంకొక విషయం తెలుసా, అప్పుడు ఏదో అన్నాడు రా, అప్పుడు ఏ దేనికి అవసరం అన్నాడు అన్న రోజు.
నా కాదురే.
ఇన్సూరెన్స్ ఆటో ఇన్సూరెన్స్ కడతానని
ఎస్ ఎస్ ఇన్సూరెన్స్కి అవసరం ఉన్నాయి డబ్బులు ఇరా అంటే సాగర్ నీకు 20,000 ఇచ్చిండు.
అయ్యలే ఇయ్యలే.
ఇప్పుడు అబద్ధం ఆడద్దన్నా.
అవి ఏం పైసలు అనుకుంటున్నావు? సంఘం పైసలు కట్టమని ఇచ్చాడు.
సంఘం పైసలు కట్టమని ఇచ్చింది నీకు ఫోన్పే కొట్టిన
అప్పుడు
గవే పైసలు 20 రూపాయలు
సంఘం పైసలు
నువ్వు ఫోన్ పే ఎందుకు కొట్టినావు?
ఖర్చు ఇచ్చిన.
చేతికి 20,000 రూపాయలు.
20,000 చేతి కొట్టిన సంఘంలో మా అత్తమ్మల ఇంటికి కాదు.
అరే అయ్యో ఆగు నేను చెప్తావు.
ఇయ్యో నువ్వు అన్న అన్న ఎంత గాలి గాలి గత్తర గత్తర ఉడుతాడు అంతా.
గాలి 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 ఓరి మొగిలయ్యో.
కానీ ఇవైతే 20,000 ఇచ్చిండు, అది వాస్తవం.
అవి కాదు రావడం నువ్వు అట్లా మాట్లాడతావు,
ఇంకేవిగా చెప్పు మరి, ఇంకేవి చెప్పు.
సరే ఇంక 20,000 ఎక్కడ ఇస్తారు మరి? చెప్పు మరి.
నీకు అర్థమవుతలేదురా. ఈ సంఘాలు ఇచ్చిన 10 20 రూపాయలు ఫోన్పే కొట్టిండు. ఫోన్పే కొట్టినాక గీడ ఖర్చు వాళ్ళు ఇచ్చినప్పుడు గీడు ఉన్నావు,
సంఘాలు 20,000 ఎందుకు పెడతాడు?
సంఘంలో 20,000 ఎక్కడి?
సంఘాలు 20,000 ఎందుకు పెడతాడు?
సంఘంలో 20,000 ఎక్కడి?
ఆడు కట్టేట్టు ఉన్నాయి.
కానీ ఇద్దరు ఒక మాట చెప్పు.
సంఘంలో 20,000 ఎక్కడి?
సంఘంలాగా అట్టేటియే 3,000 మొత్తం ఎంత? 4,000 చిల్లర.
8,000 8,000 8,000.
8,000 ఎట్లయితాయి? 8,000 8,000 కావచ్చు. 20,000 ఎక్కడ? సంఘం 20,000 కడతారు మొత్తం.
మరి వీళ్ళంటే కొట్టినాడు వరకాడు
20,000 ఎందుకు? 20,000 ఎందుకు? 20,000 ఎందుకు కొట్టినావు మరి?
నేను 20,000 కొట్టినా నీకు చెప్పిన నీ చేతికి.
ఇప్పుడు ఇవర మోసుకున్నాడు నువ్వు.
నేను ఫస్ట్లో వచ్చినప్పుడు మర్చిపోయి నీ ఫోన్పే కొట్టినా అని చెప్పిన.
మళ్ళీ నీకే నువ్వే చెప్తా పాటు. అదే ఈ స్టోర్ అని నాకు గంగలో ఉంది కానీ
కాదు కాదు ఇగో నువ్వు అంత ఊరితే నేను అంత ఊరితే నీ లెక్క.
ఆన్ మాట అందే ఊర్రా నువ్వు.
నీకు బీపీ లేదు, నీకు బీపీ బాగుంది, నాకు బీపీ లేదు.
బీపీ కాదు కొద్దిగా చేయకూడదు ఎత్తాడా.
ఇగో లెత్తలే కొడత కొట్టు కానీ
అందుకే అన్న అట్లా బీపీ అట్లా ఎక్కువై అట్లా లేస్తాయి. ఎందుకు అవసరమా?
అందుకే నీకు తెల్లెంటికలు అవుతున్నాయి తెలుసా?
ఓ మూతకాలోడా నువ్వు ఇలా వచ్చి నువ్వు ఇలా పుల్ల పెడుతున్నాడు కచ్చి పుల్ల పెడుతున్నావు నువ్వు.
అనవసరం తిట్టుడావు అన్న.
కాదు కాదు ఎట్లా చెప్పా నా అన్న కాదు అంటే ఆ కరెక్ట్ టైంలో సుమన లేకపోతే అయిపోవు, సాగరన్ మీద ఏదో ఒకటి నిందెత్తేసి
ఎవరు పుల్ల పుల్లట్రావు కాదు.
అరే ఆడు ఉన్నాడు కావచ్చు,
ఇప్పుడు నేను లేకపోతే ఇప్పుడు ఇదంతా ఆగమం. ఇక
20,000 దొబ్బుతా అని చూసిండు. అది నీ ప్లాను అంతేనా?
అట్లా ఏం కాదు కానీ
ప్లాన్ కావాలా నాకు? సారీ నాకు బీపీ లేవద్దు.
Control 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 అవ్వకపోతే ఏమవుతుంది?
ఇచ్చిన పైసలు అన్న మునగలని మేము చూస్తామా?
అన్న వినా అన్న 200 ఇచ్చి 200 ఇంటికి వచ్చి అడుగుతాడు.
తెలుసు నాకు 100 ఇచ్చి
ఏం
అడిగి
ఆడుకుంటాడు.
మర్చిపోతాడు అంట.
విషయం తెలుసా? నువ్వు 2 రోజులు కూడా అయ్యేట్టు నువ్వు కాదు. నీ విషయం తెలుసా?
అని చెప్పేను
ఆ చెంటనే ఇవాళ పొద్దున ఇచ్చిన సాయంత్రం చివరి పైసలు అంటావు నువ్వు.
అడుగుతారా?
అట్లాంటిది ఆయన ఆగం అంటలే కానీ
ఏ చెప్పే మూతకావాలా చెప్పేను
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నీతో నాకు అవసరం. నువ్వు నువ్వురా ప్రజలు నాకు
నీతో నాకు అవసరం లేదు.
ఆడికి ఇస్తాడు మరి, ఆడికి ఇస్తాడు మరి,
ఆడి
ఇయ్యంగా ఎందుకు ఇస్తాడు?
ఇగో ఆగో నేను చెప్తున్నా ఒకటే మాట చెప్తున్నా, నీకు ఇచ్చినప్పుడు గవాయి వాళ్ళకి ఇచ్చిన గవాయి వెళ్ళింది.
ఇయ్యలేదురా పైసలు ఇయ్యలేదురా అంటే మళ్ళీ ఏమన్నాడు? అయ్యో మళ్ళీ ఇంకోటి ఏమన్నాడు? జాన్ ఉందన్నాడు. అయ్యో మళ్ళీ ఏమన్నా తెలుసా?
ఇగో ఒక విషయం చెప్తాను,
జాన్ లేదనుకుంటాను పోయి పైసలు అయితే ఇచ్చేయండి అన్న నువ్వు.
మళ్ళీ ఏమన్నాడు? మళ్ళీ జాన్ లేదు నేను ఇంటికి వచ్చి ఇచ్చిన అంటాడు.
అదే జాన్ లేదు నా డౌట్ కానీ
అన్ని ఇళ్ళ మల్లుడు, అసలే ఇళ్ళ మల్లుడు తెలుసా?
అబద్ధం అడగానే అడిచిన పైసలు ఇచ్చిండు. ఎందుకు అనవసరం కొడుతున్నాడు పైసలు?
నువ్వు అబద్ధాలు ఆడద్దు మాట్లా.
ఓ అన్నా ఆ గిట్ట నా వాయిస్ సీరియస్ అవుతుంది, అర్థమవుతుందా?
నాకు నవ్వుడు నవ్వాలంత కోపాలంత నాకు తెలుసు. కానీ కానీ పైసలు కావాలి నాకు.
ఇచ్చిండని చెప్తున్నా నేను.
ఇయ్యలే ఇయ్యలే పైసలు.
అగో
పైసలు తీసుకురా.
కొట్టుకోరు ఇద్దరు కొట్టుకోరు.
అగో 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 ఏంటిది అన్నా?
కూర్చో.
చెయ్యి మీద ధర్మం అవుతుందా?
ఏంటిదన్నా నువ్వు నాకు ఏంది కట్లా నీ పైసలు కాడా?
పైసలు ఇరా.
కాదు, మనిషి అట్లా చేయ ధర్మం అవుతుందా? నేను చెప్తున్నా కదా, ఇచ్చిండని చెప్తున్నా నేను.
నువ్వు ఇచ్చుడన్నా, నువ్వు ఆడనువా
కాదురా, ఎవరాగా నేను మాట్లాడి మీరు పిచ్చులకనే పడుతున్నా, పిచ్చులకనే పడుతున్నా ఎవరాగా?
పిచ్చర్ దగ్గర అంటే
ఆడు పైసలు ఇచ్చిండు, నువ్వు ఇట్లాంటి లెక్కలు
ఇచ్చినా నేను అబద్ధం
ఇయ్యలేరా
చేయకు.
మాటలు అట్లా మాట్లాడకు, లంగ మాటలు.
పైసలు నాకాడ?
అద్దు అద్దు, ఇగో చిన్నగా పోయి పెద్దగా అవుతుంది, అర్థమవుతుందా?
ఆనకం అటు రుక్కుతుడు ఉరుకురా ఈడ కూర్చో. కానీ
దేవుళ్ళతో 10 మంది ఇజ్జత్ మనం అవుతుంది. ఎందుకు ఇచ్చిండనగా ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎంతలోనైనా మంచి చేయాలి. పైసలు కావాలి నాకు. నాకు ఇయ్యలే పైసలు.
నేను ఉన్నాగా గబాయ్, నేనున్నాగా.
నువ్వు నీతో సంబంధం లేదు.
మరి నువ్వు నాకు ఎక్కడ ఇచ్చినావు పైసలు?
నువ్వు ఇయ్యలే.
నువ్వు నాకు పైసలు ఎక్కడ ఇచ్చినావు?
10 మంది సాక్ష్యం ఉన్నారు దానికి.
నాకు ఒక సాక్ష్యం ఉంది మరి.
లేడు, ప్రజలు కావాలి నాకు.
ఉన్నాడు నీ పై సాక్ష్యం వేసి చూపించు మరి.
మంచినే మరి, ఇట్లాంటి మంచిగా నేర్చుకుంటున్నావు మరి బుద్ధి.
అట్లా లంగ మాటలు అనేక లంగ మాటలు మాట్లాడకా నువ్వు.
పైసలు నాకు 20 రూపాయలు కావాలి ఇప్పుడు.
ఎక్కడి నీ పైసలు? ఇత్తిగా నీ పైసలు నీకు
ఇయ్యలే నాకు.
సరే సరే, ఇప్పుడు నీకేమంటావా?
ఇచ్చిన.
ఇయ్యాలే ఇయ్యాలే.
ఇయ్యమంటావా? సరే అరే సరే, 10,000 రూపాయలు అన్న కట్టిన ఇద్దాం, ప్రేమకు ఇద్దాం, ఇంకేం కావాలి నీకు?
ఉత్తనా కాదు,
ఇంకేం ఇస్తా మరి, ఇస్తావు మరి, ప్రేమ
నువ్వు ఇస్తావా? నేను ఇయ్య, నువ్వే ఇచ్చుకో.
ఉత్తనా కాదు, ఉత్తనా
ఇస్తాం మరి, తీసుకో.
నేను ఇయ్యనయ్యా.
కాదు. పైసలు కావాలి, పైసలు కావాలి.
అగో
నీ పైసలు నీకు, నీ మీద ఒట్టు, నీ పైసలు నీకు ఇచ్చిన పో.
ఇంకా ఒట్లే సాగరు ఇచ్చినా అని చెప్తున్నా అన్న, నువ్వు ఎక్కువ బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు
కాదు మరి ఎందుకు అట్లా అబద్ధాలు మాటలు మాట్లాడుతుండు?
ఆడేమన్నా తెలుసు ఇంతమందికే. ఆడు ఇంతమందికి అన్నాడు నేను ఒట్లేస్తా అన్నాడు. మనం ఏంగా ఒట్లు ఆడు ఒట్లేసిన
అమ్మా. నువ్వు అబద్ధం అన్న తర్వాత ఆడ అయిపోతే అవుతాడు మరిగా.
ఇగో నేను నిజం మాట్లాడినా కాబట్టి నిజం మాట్లాడినా ఎన్ని ఒట్లేసినా నడుతుంది.
ఏగా ఒట్లు వాళ్ళు పట్టించుకొని వెళ్ళరా.
నువ్వు లంగ మాటలు, దొంగ మాటలు, అబద్ధాలు మాటలు మాట్లాడుతు నువ్వు.
గా ఒట్లు ఇవ్వాలి రేపు ఎవ్వరు పట్టించుకోరు.
ఇప్పుడు సుమనన్న నువ్వు ఆడ సాక్ష్యం లేకపోతే ఏం చెప్తున్నా తెలుసా? ఇప్పుడు 20,000 అడుగుతుండే గొడవ పెట్టిన దగ్గర
ఖచ్చితంగా అబద్ధం కాదు.
ఆడు లేడు రా, ఆడు లేడు.
తీసుకుంటుండే. నువ్వు పెద్ద లంగ.
నేను ఉన్నాగా, చెప్తున్నా ఉన్నానని.
నువ్వు సంగ పైసలు గురించి చెప్తున్నా అనేది.
ఆ గాడి గుడ్ల పైసలు సంఘం పైసలు నాకు తెలియదు ఇంకా.
మన సంఘం పైసలు అంటే నువ్వు కూడా ఏమంటున్నావు
సంఘ పైసలు నేను లేనే లేను.
అరే 1 రూపాయి 2 రూపాయలు 20,000 రూపాయలు 20,000 రూపాయలు ఇచ్చిన అంటే ఇచ్చి నా తప్పైందా?
అంటే నేను చెప్తా పాటు నువ్వేనో పైసలు పోగొట్టుకున్నావు, పైసలు పోగొట్టుకున్నాడు వాడిని ఎక్కడ తిడుతుందా అని చెప్పి నీ మీదే తెచ్చుడు.
అంటే తీసుకుంది తప్ప నా ఎత్తుతున్నా అంతే.
ఇది అర్థమవుతుంది నాకు ఇప్పుడు పక్క.
మధ్యలో మీరు తప్పియకూరేడా?
ఇక ఎవరు నువ్వు తప్పిస్తున్నావు, మేము ఎందుకు తప్పిస్తున్నావు?
మరి వాడిని సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నట్టు నాకు అర్థమవుతుంది.
ఎవరు సపోర్టు? నేను అన్నంలో అందరూ సపోర్ట్ ఇస్తా, అది గుర్తుపెట్టుకో.
అటు పోయినాక తర్వాత ఇప్పుడు వినాయక 20,000 ఇచ్చేదిగా, ఇప్పుడు నీకు 10,000 ఇస్తా, ఇంక 10,000 నేను సేఫ్ అవుతా అన్నట్టు మాట్లాడుకున్నాను నేను విన్నా సుమనన్నతోటి. సరేనా?
అదే అనిపిస్తుంది నాకు ఇప్పుడు వరకు, అదే అనిపించింది మరి నాకైతే.
అదే
అటు రాంగ రాగానే ఏం ఆలోచించకుండానే
ఏ అయ్యో ఏం చేసుకుంటాడు వేసుకొని అని, ఏం చేసుకుని వేసుకుని నేను
నేనైతే ఇచ్చేసిన, నువ్వేమని వేసుకో, నేనైతే ఇచ్చేసిన.
పైసలు కావాలి సారిగా.
ఉన్న పోరా, నువ్వు ఏడిపోతావు. ఇగో
నా పైసలు అయిపోయినా అనుకో, ఇంతకడ ఘోర ప్రాంక్ చేస్తా ఫస్ట్ చెప్తున్నా. ఇంతకడ ఘోర ప్రాంక్ చేస్తా పైసలు అయిపోతుంది మాత్రం ఫస్ట్ ఉండదు.
అమ్మో అన్నా
డేంజర్ ప్రాంక్ చేస్తా.
కాదు, నువ్వేం మొత్తం ప్రాంకులకే పడ్డవేంది?
పైసలు కావాలి నాకాడ. పైసలు ఘోర ప్రాంక్ చేస్తా.
కాదు కాదు, ప్రాంకులు ఇష్టం లేదు, అది లేదు, ఇది లేదు అంటాడు. ఎద్ద ఎగబడుతుంది మొత్తం ఒకటి దిక్కు.
మీరే ప్రాంక్, మేము చేయమా?
నీకు ఇష్టమైన ప్రాంక్ కోసము నాకు చూడు ఎట్లా దెబ్బ తాకింది.
చూడు.
అయ్యో.
పాపం కలకల.
నేను ఇప్పుడు నాకు గల్లా పడితే నేను అన్నాన్ని విడిచిపెట్టిన. గుద్దితే ముక్కు బిగించి ముక్కు వాళ్ళిపోతున్నానా?
అన్న తెలుసు తమ్ముడే కదా ఎట్లా చేయడని ధైర్యం.
నిజంగా నా కాలు ఘోరంగా అవుతుంది.
దెబ్బ తాకిందమ్మా. పోరాడు భూమేశ్వర్ డాక్టర్.
పో సూయించుకొని 100 రూపాయలు ఇవ్వు.
ఇత్తా అన్న, ఫోన్ పేతావా?
అయినా లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా. ఆ.